కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జోరుగా సాగుతోంది. వంద రోజుల్లో ప్రభుత్వం సాధించిన విజయాలపై ప్రజలకు వివరిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని పలు కాలనీల్లో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించి ప్రజలకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు సాగుతోందని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వలో ఎమ్మెల్యే రాధాకృష్ణ అన్నారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం కెల్లంపల్లిలో టీడీపీ నేత గొట్టిపాటి లక్ష్మి, అనంతపురం జిల్లా నార్పల మండలం చామలూరులో ఎమ్మెల్యే బండారు శ్రావణి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల్లోనే అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలులో తనదైన ముద్ర వేసిందని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే వెంకటప్రసాద్ అన్నారు. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం తీర్థంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. నంద్యాల రెండో వార్డులో మంత్రి ఫరూక్ పర్యటించారు. ఇంటింటికి స్టిక్కర్లను అంటిస్తూ ప్రజలకు ప్రభుత్వ పథకాలపై వివరించారు. ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలవుతున్నాయని కర్నూలులో మంత్రి టీజీ భరత్ అన్నారు.
ఈ వంద రోజుల కార్యక్రమంలో ప్రజలందరి మొహాల్లో కూడా చిరునవ్వులు వెల్లి విరుస్తున్నాయి. రాబోయే రోజుల్లో చాలా పనులు చేయాల్సి ఉంది. ముఖ్యంగా రోడ్ల విషయం కానీ, డ్రైన్ల విషయం కానీ, ఇలాంటి అంశాల మీద మన దగ్గర ప్రస్తుతానికి ఏ రకమైన నిధులు లేకపోయినప్పటికీ కూడా ఏదో రకంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా వాటిని అమలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈ వంద రోజులు అద్భుతమైనటువంటి పరిపాలనతో శ్రీకారం చుట్టి రాబోయే రోజుల్లో ఏవైతే మౌలిక సదుపాయాలు ప్రజలకు అందించాలో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తప్పనిసరిగా అమలు చేయడానికి వీలుగా కృషి చేస్తా ఉన్నాం.
అర్హులు ఉండే ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చే లెక్క చూసుకుంటాం, అది మా బాధ్యత. ఇంకోటి నేను చెప్తున్నా, అర్హులు లేని వాళ్ళు మాత్రం పెన్షన్ కట్ అవుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ కి ఇది చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ తీసుకొని చంద్రబాబు గారు ఫస్ట్ కల్లా పెన్షన్ ఇవ్వాల, ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఫస్ట్ కే పేమెంట్స్ పెన్షన్లు ఇంటింటికి వచ్చి ఇస్తా ఉన్నారు. అంతకుముందు పెన్షన్లు డేట్లు కూడా ఎగిరిపోయి పది రోజుల తర్వాత కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. మనది అట్లా కాదు, మంచి పని ఉంటుంది.